హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హాయ్ చెప్తున్నాడు మాకు చిన్ని కృష్ణయ్యని చూసారా? చక్కగా మా చిన్న మనవడండి. అష్టమి రోజు చక్కగా వీడికి మంచిగా కృష్ణయ్యలా తయారు చేసి గార్డెన్లో పూజ చేసాము. గార్డెన్లో కూడా మన కృష్ణయ్య ఉన్నాడు కదా, ఈ చిన్న కృష్ణయ్యని కూడా చక్కగా తయారు చేసి మంచిగా పూజ చేసామండి. ఆ చూద్దరు కానీ ముందుగా అందరికీ లేటుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మన కృష్ణ పరమాత్మ మనకి గార్డెనర్స్ అందరికీ ఆరాధ్య దైవం కదా. ఎందుకంటే మనం అన్ని బృందావనాలు, మన గార్డెన్స్ అన్నీ కూడా బృందావనాలు. వాటిని కాపాడి మన గార్డెన్స్ అన్నీ బాగుండాలనేసి రోజు కృష్ణయ్యకి దండం పెట్టుకొని చక్కగా నేను గార్డెనింగ్ చేస్తుంటాను. కృష్ణయ్య ఇంకా మన అంద మా అందరి గార్డెన్స్ కూడా ఇంకా పచ్చగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కృష్ణాష్టమి రోజు ఇలాగా మాకు కృష్ణయ్యని అలంకారం చేసుకుంటాం. అంటే రోజు అలంకారం పూజ చేస్తామంటే పూల మొక్కలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తాం తప్ప పువ్వులు కోసి పెట్టను అనమాట, ఎందుకంటే వాడిపోతాయని. ఈరోజు తప్పదు కదా, చక్కగా మన పిల్లలకు కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలి, ఇవన్నీ ఉన్నాయని అనేసి. అందుకు పిల్లలు, పెద్ద పిల్లలు అసలు కృష్ణయ్య వేషం వేసుకుని ఒప్పుకోవట్లేదు, వద్దు వద్దని. మా చిన్న మనవడు కదా చక్కగా కోఆపరేట్ చేశాడు, వాడిని మంచిగా తయారు చేసాము. మాకు బృందావనం అండి, నేను ఇంకా చేస్తుంది గార్డెనింగ్ కాదండి, గార్డెన్లోని బృందావనమే. చక్కగాను నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. మంచిగా తయారు చేసుకొని అమ్మమ్మ మనవడు ఇద్దరమే కూడా మంచిగా ఫోటోలు తీసుకున్నాం, మంచిగా పూజ చేసుకున్నాం, కృష్ణయ్యకి దండం పెట్టుకున్నామండి. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం అండి, మనకి ఇంతకుముందు మీరు గార్డెన్ వీడియోలో చూసే ఉంటారు. మా చిన్న కృష్ణయ్యకి మేము చక్కగా పూజ చేసుకున్న తర్వాత మీకు ఒక విషయం తెలియచేయాలనుకుంటున్నాను నేను. ఏంటనేసి అంటే మనకి ఈ నెల ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ రెండో తేదీ వరకు మనకి మనకి మంచి మేళా జరగబోతుంది కదండి హైదరాబాద్లోని నర్సరీ మేళ. సౌత్ ఇండియాలోని అతి పెద్ద గ్రాండ్ నర్సరీ మేళా అండి. ప్రతి సంవత్సరం జరుగుద్ది. అసలు ఎప్పుడు ఎప్పుడెప్పుడు వెళ్దామని ప్రతి సంవత్సరం అనుకుంటున్నాము, కానీ వెళ్ళలేకపోయాము. ఈ సంవత్సరం మాత్రం చక్కగా బయలుదేరుతున్నామండి, మా వారు నేను కూడాను చక్కగా బయలుదేరుతున్నాము. ఆ విషయం మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తే మన హైదరాబాద్ గార్డెనర్స్, మన చుట్టుపక్కల రెండు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా సరే మేళాకి వచ్చినట్టయితే వాళ్ళు కూడా విషయం తెలుస్తుంది కదా. నేను వీడియో చేస్తున్నాను. నేను నేను చక్కగా నేను ముప్పై ఒకటో తేదీన, ఆగస్టు ముప్పై ఒకటో తేదీన అక్కడ మన ప్లాస్టిక్ సెంటర్ వృక్షవేద వారి స్టాల్స్ ఉన్నాయి కదండి, నాలుగు పంతొమ్మిది ఇరవై ఆరు నెంబర్ గల స్టాల్స్లో నేనైతే అందుబాటులో ఉంటాను ముప్పై ఒకటో తేదీన. చక్కగా అందరం ఎవరైనా గార్డెనర్స్ ఎవరైనా వచ్చినట్టయితే అక్కడ కలుద్దాము, ఈ విషయం మీకు తెలియచేద్దాం అనేసి నేను చెప్తున్నాను. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ రెండు రెండు వరకు కూడా మంచిగా జరుగుద్దండి. అందరూ ఎవరైనా వచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే అందరం కూడా అక్కడ కలుద్దాం. ఎవరు ఏ గార్డెనర్స్ వచ్చినా కూడా నేనైతే సీడ్స్ పట్టుకొని సిద్ధంగా ఉన్నానండి. మన గార్డెనర్స్ ఎవరు వచ్చినా కూడా ఇవ్వడానికి అక్కడ కలుద్దామని. జై శ్రీకృష్ణ. అయితే ఈరోజు మా గార్డెన్లో పూలు కూడా ఒకసారి మీకు చూపించాలి అనిపించింది. ఎప్పుడూ కూడా ఏంటంటే మనం కూరగాయలు ఆకుకూరలు ఎక్కువ చూపిస్తుంటాను, పూలు మర్చిపోతున్నాను. పూల మొక్కలు కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు చూసారు కదా అలమండ, ఇవేమో లిల్లీ ఫ్లవర్స్, వర్షాకాలం వస్తే చాలా మంచిగా పూసేస్తూ ఉంటాయి. అలాగే చూసారు ఇక్కడ డబ్బాల్లో వాటిలో ఇక్కడ అక్కడ లేదు, ఎక్కడ పడితే అక్కడ మనం పెట్టేసినా కూడా మంచిగా పూస్తాయి పువ్వులండి మాత్రం. నాకు పూల మొక్కలు కూడా ఉన్నాయండి గార్డెన్లోనే, చూపిద్దాం. ఇక్కడ చూసారు మామిడి మంచి పూత మీద ఉంది, అడుగు మామిడి అండి. ఇప్పుడు సీ దానికి సీజన్ అంటే ఏముండదు, సంవత్సరం అంతా పోస్తుంది. ఇక్కడ మందారాలు ఈ విధంగా పెద్ద పెద్ద పొడవుగా పెరిగి మంచిగా పూలు పోస్తున్నాయి. గంధం కలరు రేఖ మందారం, అది కూడా ఇంకా అసలు పూజలకి అయితే మాకు అస్సలు కొనక్కరే లేదండి. కానీ సరదా కొలిది అప్పుడప్పుడు మళ్ళీ ఏమైనా లేని ఫ్లవర్స్ ఉంటే కొంటామే తప్ప పూజకు పువ్వులు కూడా ఈరోజు మేము బయట కొనే పరిస్థితి లేదండి. అలా ప్లాన్ చేసుకుంటే మన చక్కగా పూజకు కూరగాయలతో పాటు పూజకు పువ్వులు కూడా వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ చూసారు సీతమ్మ వారి జడ అంటారు దీన్ని. ఇలాగే మద్రాసు కనకాంబరాలు, హెలికోనియా అసలు పేరు దీనిది, కానీ తెలుగులో ఏంటంటే సీతమ్మవారి జడ అంటారు. మరి ఎందుకు వచ్చిందో ఆ పేరైతే నాకు తెలియదు, నాకు అలాగే చెప్పారు ఆ పేరైతే. ఇది అట్టిగల్లాగా ఈ విధంగా వస్తుంటుందండి చెట్టుకి చక్కగాను. ఎంత బాగుంటుంది అంటే ఒక నెల రోజుల వరకు గార్డెన్లో చాలా చాలా అందంగా ఉంటుంది. ఇలా పూల మొక్కలు కూడా పెట్టుకోవడం వల్ల మన పాలినేషన్ అవుద్ది కదా. ఇవి కూడా చూడండి దోస పువ్వులు, దోస పాదు ఉంది ఇందులో, మంచిగా పూలు వచ్చేసాయి. అసలు ప్రతి పువ్వుని కూడా చూసి ఆనందించడమే. ఇదేమో మనకి తెలిసిందే, బ్లూ టీ చేసుకుంటాం, శంఖ పువ్వులు, అపరాజిత అంటారు కదా. ఇంకా అంటే నేను చూపిస్తుంది ఈ రోజు పూసినవి మాత్రమేనండి, ఇంకా చాలా రకాల పూల మొక్కలు కూడా ఉన్నాయి. అంటే ఈ రోజు పూసినవి మాత్రం చూపించగలుగుతున్నాను. ఎంత కలర్ఫుల్గా భలే ఉంటుంది కదా ఈ కలర్ మాత్రం శంకు పుష్పాల్లోని చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇలాగా మనకి గార్డెన్లో పూలు, పళ్ళు, కాయలు ఒక రౌండ్ ఇలా తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ బీర పువ్వులు కూడా ఎంత, బీర కాదు సారీ, గుమ్మడి పువ్వులు అండి ఇవి. గుమ్మడి పువ్వులు, దిల్ బహార్ అంటాము, సెంటుమల్లి అంటాము ఇవి. గుమ్మడి పువ్వులు కూడా ఎంత అందంగా ఉండడం అయితే నాకైతే చాలా చాలా ఆనందం వేస్తుంటుందండి. ఫుల్ ఎల్లో కలర్తో భలే ఉంటాయి అవి. ఈ సెంటుమల్లి మొక్క ఈ విధంగా చిన్న కుండీలో ఉందండి మాకు, అది కొమ్మ పెట్టినా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇది గుమ్మడికాయలదండి, చిన్న పూలు వచ్చింది స్టార్టింగ్లో, ఇంకా చాలా పెద్ద పూలు వచ్చిందండి. ఇది దీంతో బజ్జీలు కూడా వేసుకుంటారు, నేను ఒక చూశాను. ఇవి కూడా ఆహారంలో భాగంగా చేర్చుకోవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు ఆ పువ్వులు అని చెప్పారండి. బీర పువ్వు బీర పువ్వులు, తర్వాత గుమ్మడి పువ్వులు వాడొచ్చటండి. అలాగే ఇక్కడ చూశారు కదా చిన్న చిన్న చిట్టి చిట్టి గులాబీలు, పింక్ నందివర్ధనం ఒకటి చూశారు. ఇవి అక్కడక్కడ పెడుతుంటాను అనమాట, లైన్గా ఒకే దగ్గర కాకుండా కృష్ణయ్య దగ్గర కొన్ని పెట్టి మిగతావన్నీ గార్డెన్ అంతా కూడా పెట్టాను. ఇది ఒక వెరైటీ గులాబీ అండి, జ్యోతి అని ఒక పార్వతీపురంలో ఫ్రెండ్ ఇచ్చారు. ఎంత డిజైన్ భలే ఉంటుందండి ఈ గులాబీది మాత్రం. చిట్టి చిట్టి పూలు చెట్టు నిండా పూస్తూ ఉంటాయి ఈ విధంగా. ఇది చూసరికి ఇది ఒక వీటి పువ్వులు తెలియదు నాకు, వీటి పేర్లు తెలియదు. చూడండి డిసెంబర్ పువ్వుల్లాగా ఉంటాయి, పేరైతే తెలియదండి. ఇవి కూడాను ఇవి ఒక రకం పువ్వులు, చామంతుల్లాగా ఉంటే సంవత్సరం మొత్తం పూస్తూ ఉంటాయండి ఇవి. రెండు కలర్స్ ఉన్నాయి అవి కూడా నా దగ్గర. ఇది అలాగే తెల్ల, ఇప్పుడు మీరు అక్కడ బ్లూ చూసారు శంఖ పూలు, ఇది వైట్. అలాగే ఇక్కడ అలమండ ఫ్లవర్స్ ఉంటాయండి. కృష్ణయ్య కోసం ఇవి పూసేస్తున్నాయేమో అనిపిస్తుందండి, చాలా చాలా ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. చక్కగా కృష్ణయ్య దగ్గర ఇదిగోండి ఇక్కడ డిసెంబరాలు డిసెంబరాలు కాదు సారీ కనకాంబరాలు, మద్రాసు కనకాంబరం అంటాం కదా, ఎప్పుడు కొయ్యమండి ఇవి. నా కనకాంబరాలు కూడా రెండు కలర్స్ ఉన్నాయి. ఈ విధంగా మేము ఎప్పటికప్పుడు డిజైన్ చేసుకుంటూ ఉంటాను. లిల్లీలు అయితే విత్తనాలు పడిపోయి పుట్టేస్తున్నాయండి ఇవి, రెయిన్ లిల్లీస్ మాత్రం విత్తనాలు పడిపోయి పుట్టేస్తున్నాయి అన్నమాట. ఈ పువ్వులు కూడానండి చాలా చాలా అందంగా ఉంటుందండి అసలు ప్రతిదీ గార్డెన్లో. నా పింక్ నందివర్ధన అన్నాను కదండి, అదే ఇది.
రోజుకు నాలుగు పూలు, చిన్న మొక్క అయినా కూడా చక్కగా రోజు రెండు నాలుగు మూడు అలా పూస్తూనే ఉంది. మంచిగా అందంగా ఉంది. ఆకులు కూడా నందివర్ధనం ఆకుల్లాగే ఉంటాయి. పువ్వుని బట్టే మనకు తెలుస్తుంది అనమాట. ఇదండి మా గార్డెన్లో ఉన్న పూల మొక్కలన్నీ కూడాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, చక్కగా కృష్ణాష్టమి మన గార్డెన్లో చక్కగా జరుపుకున్నాము. మంచిగా మా పూల మొక్కలన్నీ కూడా చూపించాను. నేనైతే చక్కగా హైదరాబాద్ బయలుదేరుతున్నాము. బయలుదేరడానికి ముందుగా నేను గార్డెన్లో ఏమేం చేస్తాను అది కూడా ఒక వీడియో చేస్తాను. ఈ పూ ఈ పూలతో చక్కగా కృష్ణయ్యని పూజించుకొని నేనైతే మాత్రం హైదరాబాద్ బయలుదేరుతున్నాను. చెప్పాను కదండి, ఆ నెక్లెస్ రోడ్లోని చక్కగా మంచి హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో జరగబోతుంది. దీనికి నేనైతే హాజరవుతున్నాను ఆగస్ట్ ముప్పై ఒకటో తేదీన. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వచ్చిన వాళ్ళైతే చక్కగా స్టాల్ నెంబర్ నాలుగు పంతొమ్మిది ఇరవై ఆరు స్టాల్స్లో నేను అందుబాటులో ఉంటాను. ఎవరైనా వచ్చినట్టయితే సీడ్స్తో నేనైతే రెడీగా ఉండండి, కలుద్దామండి. ఓకే అండి, లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.